హాయ్, హలో, నమస్తే. నేను మీ Haimasri from VC news. Actually pizza అనగానే అందరికీ గుర్తొచ్చేది మన డోమినోస్. కానీ మన కొత్తవలస గ్రామ ప్రజలందరికీ కూడా పిజ్జా అనగానే మన Royal Pizza.com అనేది గుర్తొస్తుందండి. అంత మంచి టేస్ట్ ఇస్తున్నారు మన Royal Pizza.com వాళ్ళు. యాక్చువల్లీ ఈ Royal Pizza.com అనేది ఎక్కడుందంటే కొత్తవలస నుంచి వైజాగ్ వెళ్ళే లొకాలిటీలో మన రాజా థియేటర్ పక్కనే ఉందండి. యాక్చువల్గా మంచి ఇంటీరియర్తో అలాగే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ టీవీ కూడా చూడొచ్చండి లోపల. సో సమ్మర్లో బయట చల్లగాలికి ఎంజాయ్ చేస్తూ కూడా ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా చాలా మంచి అట్మాస్ఫియర్ ఉంది. అలాగే మన పార్కింగ్ కూడా చాలా ఇబ్బంది లేకుండా మంచి స్పేస్ అనేది ఉందండి. చూసేద్దాం. RoyalPizza.com owner గారు ఉన్నారండి. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ ఎలాంటి పిజ్జాస్ అనేవి అవైలబుల్ ఉంటాయి, వాళ్ళ ఆఫర్స్ ఏంటి, అసలు వాళ్ళ టేస్ట్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ ఏ టేస్ట్ పిజ్జాస్ మనకి ఇవ్వగలరు అనేది మనం తెలుసుకుందాం. సార్ మాట్లాడి చూసేద్దామా? నమస్తే అండి.
మా దగ్గర అంటే చూసుకోవచ్చండి. Pizzas, non veg pizza, veg pizza, paneer. Next దగ్గర ఒక 10 రకాల పిజ్జాలు ఉంటాయి.
Okay
పిజ్జాస్తో పాటు burgers, sandwiches and fried items కూడా ఉంటాయి.
ఓకే
ఫ్రైడ్ ఐటమ్స్ మనకి స్పెషల్గా అంటే నార్మల్ టేస్ట్ కాకుండా కొంచెం రిచ్ టేస్ట్ ఇస్తాం, అదే ప్రైస్లో, తక్కువ ప్రైస్లో.
okay okay ఓకే
ఇంకా మన దగ్గర ఫ్రోజన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి సార్.
ఓకే. అదే ఫ్రోజన్ లైక్ ఎలాంటి స్నాక్స్ అండి చెప్పగలరా?
అటువంటి అంటే చికెన్ లాలీపాప్ అయినా, chicken nuggets, next chicken cheese balls, chicken samosa, ఇలా చాలా ఐటమ్స్ మన దగ్గర 15 ఐటమ్స్ దాకా ఉన్నాయి.
Okay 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 ఓకే. గ్రిల్డ్ ఐటమ్స్ ఉంటాయండి మీ దగ్గర?
గ్రిల్ శాండ్విచ్ ఉంటుంది మన దగ్గర, నాన్ వెజ్ శాండ్విచ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది, చీజ్ ఉంటుంది, చాలా శాండ్విచ్.
గ్రిల్డ్ శాండ్విచ్. ఓకే. యాక్చువల్గా ఏంటంటే ఈ కొత్తవలస గ్రామం చుట్టుపక్కల గ్రామాలందరికీ మీరే కదా RoyalPizza.com అని చాలా మంచి టేస్ట్ ఇస్తున్నారని మాకు మంచి న్యూస్ వచ్చింది. సో యాక్చువల్గా ఏంటంటే వేరే మార్కెట్లో ఉండే షాప్స్ అన్నిటి మీద మీరు ఎలాంటి ఆఫర్స్ కానీ లేదంటే ప్రైసెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు మీరు ఈ ఇక్కడ వాళ్ళందరికీ?
ప్రజెంట్ అయితే ఒకసారి మన షాప్లో చూడొచ్చండి అందరూ. మన దగ్గర ప్రైజెస్ మిగతా షాప్స్తో పోల్చుకుంటే చాలా బాగుంటాయి, అన్నిటికన్నా తక్కువ ఉంటే బెస్ట్ టేస్ట్ ఇస్తాం మనం.
ఓకే
టేస్ట్లో మరి మిగతా అన్ని షాప్స్తో పోల్చుకుంటే మనకు కొంచెం బాగుంటుంది. కావాలంటే కస్టమర్ రివ్యూస్ కూడా మీరు తీసుకొని రావచ్చు.
ఓకే
నెక్స్ట్ అలాగనే కాదు, ఆఫర్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ప్రతి సీజన్కి ప్రతి ఒకేషన్కి ఆఫర్స్ ఉంటాయి.
okay ఓకే
ఆఫర్ ప్రైజెస్తో కలుపుకొని మన దగ్గర
మీ ఫుడ్ సీక్రెట్ ఏంటో మాకు చెప్పగలరా?
ఫుడ్ సీక్రెట్ అంటే ఏం లేదండి. మన షెఫ్
చెప్పేనా? ఓకే, మాకు చెప్పకూడదు అంటారా అయితే?
చెప్పొచ్చు మరి.
సో ఇక్కడికి రకరకాల కస్టమర్స్ వస్తుంటారు కదా. యాక్చువల్లీ కొత్తవలస అంటే ఇది నియర్ టు అరకు, అరకు వెళ్ళే రూట్. చాలా మంది టూరిస్ట్ వాళ్ళు వస్తుంటారు. సో రకరకాల జనాలు వస్తారు కాబట్టి వాళ్ళని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు ఒకసారి మాకు చెప్పగలరా?
అంటే ఉండండి. అంటే ఇప్పుడు కస్టమర్స్ అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా తింటారు. కొందరు స్పైస్ ఎక్కువ తింటారు. కొందరు తక్కువ తింటారు.
ఓకే.
ఇప్పుడు నార్త్ ఇండియన్స్ ఉన్నారంటే తక్కువ స్పైస్‌తో తింటారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కస్టమైజబుల్‌గా మెనూ వాళ్ళు ఇస్తే మనం దానికి తగ్గట్టు చేస్తాం.
ఓకే.
నెక్స్ట్ మన వాళ్ళు ఉంటారు. మన ఆంధ్ర సైడ్ వాళ్ళు కొంచెం స్పైస్ ఎక్కువ తింటారు. వాళ్ళకి తగ్గట్టు మనం స్పైస్ ఎక్కువ చేసి మనం ఫుడ్ కస్టమైజ్ చేసి ఇస్తాం. అంటే మన దగ్గర మెనూలో ఏ ఫుడ్ అయినా, ఏ వెరైటీ అయినా కస్టమైజబుల్‌గా ఉంటది.
ఓకే.
అంటే స్పైస్ అయినా, సాల్ట్ అయినా మనం దాన్ని కస్టమైజబుల్‌గా ఇస్తారు. దాన్ని మనం ఇస్తాం.
సో మన RoyalPizza.com వాళ్ళకి స్విగ్గీ అవైలబిలిటీ అనేది ఏమైనా ఉందా అండి?
అవునవును.
ఓకే.
ప్రజెంట్ అయితే స్విగ్గీ అవైలబిలిటీ ఉంది. 10-15 మినిట్స్‌లో మనకి పిజ్జా డెలివరీ కూడా అయిపోద్ది. పిజ్జా అయినా ఏదైనా.
ఎంత డిస్టెన్స్ లో ఇస్తారండి? ఎంత డిస్టెన్స్ వరకు ఇస్తారు?
ఖచ్చితంగా 9 కిలోమీటర్స్ వరకు
ఒకసారి లొకాలిటీ చెప్పగలరా? అంటే ఎక్కడి నుంచి ఎంత వరకు అని చెప్పి.
మన పిజ్జా షాప్ అయితే ప్రెజెంట్ వచ్చేసి కొత్తవలస మండలంలో మన థియేటర్ రాజా థియేటర్ ఆపోజిట్‌లో ఉంది. ఇక్కడ నుంచి రౌండ్‌గా ఒక 10 km వరకు మన స్విగ్గీ అవైలబుల్ ఉంది.
ఓకే.
ఆఫర్ ప్రైజెస్ ఇంక్లూడ్ చేసుకుంటూ స్విగ్గీ ప్రైజెస్ ఉంది.
ఓకే. సో అదండి మన RoyalPizza.com అనేది కొత్తవలస నుంచి వైజాగ్ వెళ్ళే రూట్ లో మన రాజా థియేటర్ పక్కనే ఉంది. సో అందరూ వచ్చి టేస్ట్ చేయొచ్చు. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఏంటంటే ఏ కస్టమర్ వచ్చినా వాళ్ళు హ్యాండిల్ చేయగలరని చెప్తున్నారు. అలాగే నార్త్ ఇండియన్స్ వస్తే వాళ్ళు స్పైస్ తక్కువ తింటారు కాబట్టి లో స్పైస్ ఫుడ్ అనేది వీళ్ళు ఇస్తారండి. అలాగే ఆంధ్ర, గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళకి మంచి స్పైసీ ఫుడ్ కూడా వీళ్ళు ఇస్తారండి. సో ఇక్కడ మంచి మంచి tasty foods and fried rice, snacks and frozen items and pizzas కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. వచ్చి అందరూ టేస్ట్ చేయొచ్చు. సో నెక్స్ట్ కస్టమర్ అడిగి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, మీ పేరేంటి?
నా పేరు సింధు అండి.
ఓకే సింధు గారు, మీరు ఇక్కడికి రెగ్యులర్ గా వస్తూ ఉంటారా?
యాహ్! రెగ్యులర్‌గానే వస్తుంటా.
ఓకే, మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి ఇక్కడ?
Spring rolls, potato cheese balls అన్నీ మొత్తం పిజ్జా అన్నీ బావుంటాయి.
ఓకే, ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ రెగ్యులర్ గా వస్తున్నారని చెప్పారు కదా, ఇది వరకు మీరు ఈ ఫుడ్ టేస్ట్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళు?
అవును మేడం. ఇది వరకు చాలా లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేవాళ్ళం యాక్చువల్లీ.
యా.
అంటే ఈ రూట్‌లో మధ్యలో ఇలా లొకేట్ చేసి మంచి పని చేశారు.
యా.
ఆ! అంతే.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఎక్కువ వస్తూ ఉంటారా?
ఫ్యామిలీతో వస్తుంటా. Friends and yeah!
birthday parties, Functions చేస్తూ ఉంటారా?
అన్నిటిలకి. ఆ! చేస్తూ ఉంటామండి.
Okay. Okay, thank you.
okay. Okay. Thank
Sir, మీ పేరు?
నా పేరు జగదీష్ అండి.
ఓకే, సో మీరు ఇక్కడికి రెగ్యులర్గా వస్తారండి?
హ్మ్. రెగ్యులర్‌గా వస్తూ ఉంటామండి ఇక్కడ.
ఓకే, ఫుడ్ టేస్ట్ ఎలా ఉంటుంది?
ఫుడ్ అయితే టేస్ట్ అయితే చాలా బావుంటదండి.
ఓకే.
ఇక్కడ పిజ్జాస్ అయితే చాలా బావుంటాయి.
ఓకే.
పిజ్జాస్ ఇంకా చికెన్ వింగ్స్ అవి వింగ్స్, లాలీపాప్స్ చాలా బాగుంటాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్‌గా ఉంటాయి. మేము వీక్లీ ఎవ్రీ వీక్ కంటిన్యూయస్‌గా వస్తూ ఉంటాం ఫ్రెండ్స్‌తో ఆళ్ళతోని.
ఓకే.
ఫుడ్ అయితే చాలా బావుంటదండి ఇక్కడ.
మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటో చెప్తారా?
రీజనబుల్. నా ఫేవరెట్ ఐటెమ్ అయితే చికెన్ స్ట్రిప్స్ ఉంటాయండి.
ఓకే.
చాలా బావుంటాయి.
బాగుంటాయి. Okay. Okay. Thank you.
Item కూడా చాలా వర్త్. ప్రైజెస్ కూడా చాలా బాగుంటాయి.
Thank you.
హ్మ్. ఓకే.
Thank you అండి. సార్ ఫేవరెట్ ఐటమ్ ఏంటంటే చికెన్ స్ట్రిప్స్ అంట. ఇక్కడ చాలా చాలా టేస్టీగా ఉంటుందంట. సో సార్ మీ పేరేంటండి?
నా పేరు మల్లా గవర్నేడ్ అండి. మాది ఇక్కడ మంగళపాలెం గ్రామం. ఇక మీద మేము పెందుర్తి, గోపాలపట్నం అందంట మేము వర్కులు చేస్తాను సార్. మేము కాంట్రాక్ట్ రాపీ మేస్త్రులమి. ఏదైనా పిల్లలకి తేవాలనుకుంటే పెందుర్తి కానీ గోపాలపట్నం కానీ వెళ్ళి ఎటువంటి ఐటమ్స్ తెచ్చుకునేవారు. ఇది పెట్టిన కాడి కూడా ఇక్కడ చాలా బాగుంది. ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఉంది సార్. క్యాజువల్గా ఇక్కడ పట్టుకెళ్ళాం, పిల్లలకి తిన్నారు. వేరే పని మీద గోపాలపట్నం ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చాం అనమాట. డాడీ టేస్ట్ అయితే మారింది, ఇంతకుముందు ఎక్కడ తెచ్చామని అడగగానే ఇలా చెప్పాను. చెప్పగానే ఎలాగైనా రాజా థియేటర్ దగ్గర చాలా బాగుంది, అక్కడే తెచ్చండి డాడీ అని కుర్రవాళ్ళు. మ్యాక్సిమం మా కుర్రోళ్ళందరూ కూడా ఒక 20 మందిలా కంటిన్యూ ఇక్కడికి వస్తుంటామండి. అది చాలా బాగుంది, టేస్ట్ బాగుంది, మీరు బాగా చాలా బాగా పెట్టారు. ఇంకెక్కడైనా పార్కింగ్కి బళ్ళకి చాలా ఇబ్బంది. ఇక్కడ ప్లేస్ కూడా బాగుంది, రోడ్డు పక్కనే థియేటర్ అంతా కూడా దీనికి కన్వీనియంట్ బాగుంది, ఇంపార్టెంట్ చాలా బాగుంది సార్.
మీరు రెగ్యులర్గా వస్తారా సార్ ఇక్కడికి?
రెగ్యులర్ మ్యాక్సిమం వస్తూ ఉన్నాయి.
Okay.
Maximum ఏదో పని మనం కంటిన్యూగా వస్తుంటాం. వారానికి 2-3 సార్లు కంపల్సరీగా వస్తాం. అలాగే ఇంటికి కూడా పిల్లలకి ఇక్కడి నుంచే పట్టుకెళ్తున్నాం మేము.
Okay. Okay. Thank you sir. Thank you. So ఇక్కడ చాలా మంది కూర్చున్నారండి. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఫుడ్ ఆల్రెడీ తింటున్నారు, వాళ్ళ టేస్ట్ ఎలా ఉంది, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. సార్ మీ పేరు?
పరమేశ్వరమ్మ.
పరమేశ్వరరావు గారు. సో ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేశారా అండి?
టేస్ట్ చాలా సార్లు తిన్నాం.
Okay.
Open అయిన కాంచి కూడా మేము కంటిన్యూ వీక్లీ ట్వైస్ ఇలాగ వస్తూ ఉంటాం.
ఓకే.
టేస్ట్ కూడా చాలా బాగుంటది.
ఓకే.
మనం ఇదే టేస్ట్ తినాలనుకుంటే కొత్తవలస లేదంటే పెందుర్తి ఎక్కడికో దూరం ఇదివరకు వెళ్ళే వాళ్ళం.
Yeah yeah.
ఇక్కడ బాగా పెట్టడం, అందుబాటులో పిల్లలకి వాటికి ఫ్యామిలీ తీసుకురావడానికి అట్లకి బాగుంటది.
ఓకే.
ఇది తింటూ పక్క వెనకాల థియేటర్ కూడా ఉన్నది.
Yeah.
తినేసి థియేటర్కి పోవడం, సినిమా చూసుకుని రావడం బాగుంటది.
అదే.
సో మనకి ఎక్కడ జంక్షన్ కూడా బాగుంది. ఇక్కడ డెవలప్మెంట్, పార్కింగ్ వాటికి ఇబ్బంది లేదు. సో టేస్ట్ అది చాలా బాగుంది.
ఓకే.
మంగళపాలెం ఓనర్లే.
ఓకే.
ఈ రాయల్ పిజ్జా అనేది మాత్రం చాలా బాగా పెట్టారు. ముందు చూపుతోటి పెట్టడం మాత్రం మా అందరికీ కూడా, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కస్టమర్లందరికీ కూడా బాగుంది.
ఓకే.
టేస్ట్ కూడా బాగుంది. ఇది వరకు అయితే ఎక్కడికో వైజాగ్ వెళ్ళి తినేవాళ్ళము. ఇలాంటి టేస్ట్లు అవి ఇక్కడ అందుబాటులో రావడం మాకు బాగుంది.
అదే.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
సో చూసారు కదండి మన RoyalPizza.com గురించి. మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ VC news. మర్చిపోవద్దండి, అందరూ తప్పకుండా RoyalPizza.comకి రండి, తినండి, ఆస్వాదించండి. Thank you.